Welcome to D T V news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మార్కాపురం చెరువు నిండి ఆలుగు పారడంతో గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి. పదులలో ప్రకాశం జిల్లాలోని ప్రభుత్వ విద్యార్థులకు జిల్లా స్థాయి వృత్తి విద్యా నైపుణ్య పోటీలు, విద్యార్థుల ప్రాజెక్టుల ప్రదర్శనకు విశేష స్పందన. హరిత ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా పెదరవీడులో చెట్ల నాటిన ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త గూడూరి ఎరిక్షన్ బాబు. డప్పు కళాకారులకు గుర్తింపు, జీవన భృతి కావాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్. సమావేశంలో పలు విషయాలపై చర్చించిన నేతలు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా మార్కాపురం చెరువు పూర్తిగా నిండిపోయి రెండు అలుగులు ప్రవహిస్తున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అలుగు వద్ద గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి జలహారతి ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ చాలా సంవత్సరాల తర్వాత చెరువు అలుగు ప్రవహించడం ఆనందదాయకమని అన్నారు. చెరువు నిండడంతో కింద ఉన్న బోడపాడు చెరువు కూడా పూర్తిగా నింపుకునే అవకాశం ఏర్పడిందని పేర్కొన్నారు. అలాగే రెండు అడుగుల్లో ఒకదాన్ని తాత్కాలికంగా మూసివేసి బోడపాడు చెరువును పూర్తిగా నీటితో నింపే చర్యలు చేపడతామని తెలిపారు. దీంతో ఆ ప్రాంతంలోని డిప్ బోర్డులు నీటితో రీఛార్జ్ అయ్యే అవకాశం ఉందని, ఇది రైతులకు ఎంతో ప్రయోజనకరమని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, బీజేపీ సీనియర్ నాయకులు పివి కృష్ణారావు, జనసేన నాయకులు సయ్యద్ సాదిక్, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా మార్కాపురం ప్రజలందరికీ కూడా సంతోషించదగ్గ రోజు. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత మా ఊరు చెరువు యొక్క అలుగు అనేది ఈరోజు పారుతా ఉంది. మా ఊరు చెరువు అలుగు పారుతుంది అని అంటే ఈ ప్రాంత ప్రజలకు ఇంకా రెండు సంవత్సరాల వరకు బోర్లకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి పరిస్థితి ఈ ప్రాంత ప్రజల యొక్క నమ్మకం, ధైర్యం. అందుకనే మొన్న వచ్చినటువంటి మోంతా తుఫాన్ వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు, సమస్యలు ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో చెరువు నింపాలా అని చెప్పి ఓ పక్క మా శ్రేణులు, మరో పక్క అధికారులు అందరి సహకారంతో ఆ కాలువల్ని రిపేర్లు చేయించడం, కాలువలు వెంబడి ఉన్నటువంటి కంప బిగించడం, ఇలా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఎట్టకేలకు చెరువును అయితే నింపడం జరిగింది. మా తరపున అధికారులకు, శ్రేణులకు పనిచేసినటువంటి కష్టపడి పనిచేసిన శ్రేణులందరికీ కూడా అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు ఈ యొక్క ఏదైతే అలుగు పారుతుందో, ఈ అలుగు పారటం వల్ల వచ్చేటువంటి నీటి వల్ల బోడపాడు అని పక్కన ఉన్నటువంటి గ్రామంలో బోడపాడు చెరువు నిండాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఆ చెరువును కూడా నింపాలా అన్న ఒక ఉద్దేశంతో ఈ మార్కాపురకు ఉన్నటువంటి రెండు అలుగులలో ఒక అలుగును కొద్దిగా ఇసుక బస్తాలు వేసి వాటర్ కంట్రోల్ చేసి ఆ యొక్క వేస్ట్ గా పోతున్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా ఈ యొక్క బోడపాడు చెరువు నింపేదానికి మళ్లించమని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చాం. ఒక వారం పది రోజుల లోపల ఆ చెరువు కూడా నిండిపోతుంది. ఈ రెండు చెరువులు నిండితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు ఉన్నటువంటి ఇరవై పాతిక గ్రామాలకు వాటర్ సౌకర్యం కానీ బోర్ల బోర్ల నుంచి వచ్చేటువంటి వాటర్ సౌకర్యానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకనే ఎందుకంటే గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వాటర్ సమస్య మీద, నీటి సమస్య మీద ఎన్ని రకాలుగా పోరాడామో, ఎన్ని రకాలుగా కష్టపడ్డామో, ఎన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళ సమస్య లేకుండా చేయాలో చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశాం. అయితే ఇక్కడ ప్రజలు పడినటువంటి కష్టాలు అన్ని కూడా చూసాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు చెరువులు, అలాగే వేములకోట చెరువు, ఈ మూడు చెరువులు గిన ఉండే మాటతే చుట్టుపక్కల ఈ మార్కాపురం మండలం, తర్లుపాడు మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నిటికి కూడా వాటర్ సౌకర్యం అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకనే ఈ రకంగా మేము ఈ ప్రయత్నం ద్వారా కష్టపడి అందరం కూడా ఆ చెరువులు నింపాలన్న ప్రయత్నంతో ముందుకు పోతా ఉన్నాం.
ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి దేవస్థానం శనివారం రాత్రి భక్తులతో కిటకిటలాడింది. దర్శి గురుస్వాముల ఆధ్వర్యంలో నిర్వహించిన చంద్రస్వామి పద్దెనిమిదవ పడి అయ్యప్ప స్వామి అఖండ పూర్ణ పడి పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అయ్యప్ప దేవస్థానం అర్చకులు వడ్డమాని చంద్రమౌళి శర్మ, రాఘవ శ్రీనివాస్ శర్మ ఆశీస్సులతో అయ్యప్ప స్వామికి శాస్త్రోక్తంగా పూజలు, హోమం, వివిధ అభిషేకాలు నిర్వహించారు. భక్తులు స్వామివారిని దివ్య దర్శనం కోసం పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దర్శి మణికంఠ ఆర్కెస్ట్రా నిర్వహించిన అయ్యప్ప భజనలు, భక్తి గీతాలు భక్తులను అలరించాయి. స్వామియే శరణమయ్యప్ప నినాదాలతో ఆలయం నిండిపోయింది. వడ్డమాని చంద్రమౌళి శర్మ స్వామి గురుస్వాములకు సాలువలు కప్పి ముమ్ముంటంలు అందజేసి ఘనంగా సన్మానించారు. పడి పూజల్లో పాల్గొన్న గురుస్వాములు, దీక్ష స్వాములను భక్తులు నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నారు. పూజ అనంతరం భక్తులందరికీ అన్నదానం నిర్వహించారు. మధ్యాహ్నం తొలుత కైపు రవీందర్ రెడ్డి, వారి ధర్మపత్ని వసంత కుమారి, వారి కుమారుడు సాయి, కుమార్తెలు అన్న వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. చాలా మంది భక్తులందరూ పాల్గొని స్వామివారి కృప పొందారు. ఇక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడంతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోయింది.
ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పులిపాడు గ్రామ పరిసరాల్లో దర్శి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆదివారం వనభోజన మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు తనయుడు యువ పారిశ్రామికవేత్త సిద్ధా సుధీర్ కుమార్ ప్రధాన అతిథిగా హాజరయ్యారు. సమితి సభ్యులు సుధీర్ కుమార్ కు అనుకువైన ఘన స్వాగతం పలికారు. అనంతరం సంఘ పెద్దలతో కలిసి శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తద్వారా ఆర్యవైశ్య సంఘం సభ్యులు కుటుంబాలకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత జరిగిన సభలో మాట్లాడిన సిద్ధా సుధీర్ కుమార్ సంఘం ఐక్యత, సేవాభావం, యువతలో సంఘం శక్తి పెంపు వంటి అంశాలపై ప్రసంగించారు. సమాజం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తమ వంతు సేవ చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఇక ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు సిద్ధా సుధీర్ కుమార్ ను శాలువతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులు, గ్రామ పెద్దలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా వృత్తి విద్యా నైపుణ్య పోటీలలో మండల స్థాయిలో విజేతలైన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పొదిలిలో జిల్లా స్థాయి పోటీలను అట్టహాసంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లాలోని డెబ్బై ఒకటి పాఠశాలలకు చెందిన సుమారు ఏడు వందల మంది విద్యార్థులు పాల్గొని తాము రూపొందించిన ప్రాజెక్టులను ప్రదర్శనకు ఉంచారు. ఈ పోటీలో ప్రతిభ కనబర్చిన విజేతలను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని జిల్లా డీసీడీఓ హేమలత తెలిపారు.
తేదీ పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ప్రకాశం జిల్లా వొకేషనల్ ఎడ్యుకేషన్ రన్ అవుతున్నటువంటి స్కూల్స్లో దగ్గర దగ్గర డెబ్బై ఒక్క స్కూల్స్ ఉన్నాయండి. ఆ డెబ్బై ఒక్క స్కూల్స్లో స్కూల్ లెవెల్ కాంపిటీషన్స్ మూడో తేదీ జరిగినాయి. సో వాటికి జిల్లా లెవెల్లో ఈరోజు కాంపిటీషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో దానికి జిల్లా నుండి నలుమూలలా వచ్చారు. ఈ కార్యక్రమాల్ని గౌరవ డిఈఓ అండ్ ఏపీసీ అయినటువంటి శ్రీ అత్తోట కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో చక్కగా నిర్వహించడం జరుగుతుందండి. ఇక్కడ ఈ కాంపిటీషన్స్లో విన్ అయినటువంటి వాళ్ళని ఫస్ట్ సెకండ్ ప్లేసెస్ని మేము స్టేట్కి పంపించడం జరుగుతూ ఉంది. అక్కడ స్టేట్ లెవెల్లో మళ్ళీ కాంపిటీషన్స్లో వీళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. సో ఇక్కడైతే మాత్రం అన్ని ఏర్పాట్లు పిల్లలకి చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ పిల్లలకి ఏ విధమైనటువంటి ఇష్యూస్ రాకుండా జిల్లా నలుమూలల నుంచి వచ్చారు కాబట్టి సో ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ తర్వాత ఎలాంటి ఇది లేకుండా అన్ని ఏర్పాట్లు మెడికల్ క్యాంప్ కూడా అరేంజ్ చేయడం జరిగిందండి. వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. మొత్తము ప్రకాశం జిల్లాలో దగ్గర ముప్పై ఎనిమిది మండలాలు ఉన్నాయండి. ముప్పై ఎనిమిది మండలాల నుంచి వచ్చారు పిల్లలు. సో వీళ్ళందరూ జిల్లా స్కూల్ లెవెల్లో విన్ అయినటువంటి టీమ్స్ ఇక్కడికి వచ్చినాయి. స్కూల్ లెవెల్లో మూడో తేదీ జరిగినాయి. సో ఆ స్కూల్ లెవెల్లో ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళు జిల్లా స్థాయికి వచ్చారు. సో మొత్తము వీళ్ళు అటెండ్ అయినటువంటి పిల్లలు దగ్గర దగ్గర సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారండి. అన్ని స్కూల్స్ నుంచి ఫస్ట్ సెకండ్ ప్లేసెస్ ఇక్కడికి రావటం జరిగింది. సో మొత్తం ఒక సెవెన్ హండ్రెడ్ వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ ఒక వన్ ట్వంటీ మెంబర్స్ వీటీస్ కూడా ఉన్నారు, వొకేషనల్ ట్రైనర్స్ ఉన్నారు. సో మరియు ఆ యొక్క కన్సర్నింగ్ ట్రేడ్స్లో ఎక్స్పర్ట్స్ని మేము జడ్జెస్గా పిలవటం జరిగింది, వాటి వాళ్ళ యొక్క వాటిని అసెస్ చేయటం కోసం అని చెప్పేసి వీళ్ళందరి ఆధ్వర్యంలో విన్ అయినటువంటి వాళ్ళు స్టేట్కి పంపిస్తాము.
Thank you.
వృత్తి విద్యా నైపుణ్య పోటీలు విద్యార్థుల సృజనాత్మకతను వెలికితీయడమే కాక భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో రాణించేలా ప్రోత్సహిస్తాయని ఆమె పేర్కొన్నారు. తొమ్మిదవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు విద్యార్థులు పాల్గొంటున్న ఈ పోటీల్లో ముగ్గురు విజేతలను ఎంపిక చేస్తామని వివరించారు. ఇక పోటీల్లో పాల్గొన్న విద్యార్థులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మాకు తెలియని ఎన్నో కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం లభిస్తుంది, ఇవి భవిష్యత్తులో ఎదగడానికి ఎంతో సహాయపడతాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
Our trade is I T I T S. Today our topic is uh, social networking. Social networking is a part of uh, in our daily lives. It helps for education and so many things. There are so many useful apps in our mobiles. The first one was YouTube. In YouTube, it helps for education uh, and so many things for us. In our future, it's very useful app for, for our students also. And the next one was Snapchat. Snapchat is a crazy app. It's a it's uses for effects and crazy stories mentioned. And the next one was Facebook. Facebook uh, Facebook was uh, help, helped by the sto- sharing stories, photos, and videos. And the next one was Instagram. Instagram is a sharing photos, uh, useful apps for uh, uh, aged aged people. It helps. Uh, it helps uh, for sharing photos, videos, uh, and uh, sharing stories also. Communicate with communicate with other peoples. The next one was WhatsApp. It helps for uh, sharing calls, uh, photos, videos, video calls also for our relatives. This is our project for this day.
ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని దర్శి శాఖ గ్రంథాలయంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజు కార్యక్రమాలు ఆదివారం ఉదయం రంగులు అద్దుకున్నాయి. ఈ సందర్భంగా గ్రంథాలయ ఉద్యమానికి విశేష సేవలందించిన ప్రముఖులు గాడిచర్ల హరి సర్వోత్తమరావు, అయ్యంకి వెంకటరమణయ్య, ఎస్ఆర్ రంగనాథన్, పాతూరు నాగభూషణం తదితరుల చిత్రపటాలకు గ్రంథాలయం సిబ్బంది పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రంథ పాలకులు వారి సేవలు, గ్రంథాలయ ఉద్యమంలో వారి కీలక పాత్రను విద్యార్థులకు, పాఠకులకు వివరించారు. గ్రంథాలయాలు జ్ఞానానికి మాత్రమే కాదు, సమాజ మార్పుకు కూడా కేంద్ర బిందువులుగా నిలిచాయని విధానానికి పిల్లలకు తెలియజేశారు. చదవడం మాకిష్టం ఆదివారం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులతో నీతి కథలు చదివించారు. పుస్తకం పఠనం వల్ల కలిగే ప్రయోజనాలు, చదవడం అలవాటు జీవితాన్ని ఎలా మారుస్తుందో వివరించారు. విద్యార్థిని విద్యార్థులకు దేశభక్తి గీతాల పోటీలు నిర్వహించి వారి ప్రతిభను వెలికితీశారు. పిల్లలు ఉత్సాహంగా పాల్గొని దేశభక్తి స్ఫూర్తిని ప్రతిబింబించే గీతాలను ఆలపించారు. ఇక జాతీయ దినపత్రిక దినోత్సవం సందర్భంగా senior journalist Jupalli Koteswararao, YouTuber C H నాగేశ్వరరావులను గ్రంథాలయం సిబ్బంది ఘనంగా సత్కరించారు. మీడియా రంగంలో వారి సేవలకు అభినందించారు. ఇక గ్రంథ పాలకురాలు వి జయకుమారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం పడింది. ఇక కోటయ్య, డేవిడ్, సుజాత, రామారావు తదితరులు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Back to news. జాతర అయినా పెళ్ళైనా ఊరేగింపులు జరిగినా ఇతరులు ఉల్లాసం కోసం తమ ప్రాణాలను పలంగా పెట్టి డప్పులు వాయించే డప్పు కళాకారులకు సరైన గుర్తింపు, జీవన భృతి లేదని, దానికోసం పోరాడుతున్నామని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి రఘురాం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని గోపాలపల్లి గ్రామం ఎస్సీ పాలెంలోని అంబేద్కర్ భవనంలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం వారి ఆధ్వర్యంలో మండల డప్పు కళాకారుల సమావేశం నిర్వహించారు. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి రఘురాం, సిఐటియు నాయకులు ఆవులయ్య, సింగరయ్య ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి స్మరించుకున్నారు. అనంతరం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రఘురాం మాట్లాడుతూ రాష్ట్రంలో డప్పు కళాకారుల జీవితాలు దుర్భరంగా ఉన్నాయని, డప్పు కళాకారుల కోసం ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులో నవంబర్ ఇరవై ఐదున రెండవ మహాసభ జరుగుతున్నట్లు ఆయన తెలిపారు. ఇక ఈ మహాసభలో డప్పు కళాకారులందరూ పాల్గొని హక్కుల సాధనకు ముందుండాలని కోరారు. సాంప్రదాయ పేరుతో దళితులకు అంటగట్టిన వృత్తి డప్పు అని, డప్పు కళాకారులు తిండి లేకపోయినా కడుపు మార్చుకుని దుర్భర పరిస్థితిలో ఉన్నారని, వారికి అనేక హక్కుల కోసం ప్రభుత్వానికి తెలిసేలా మహాసభలు నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రధానంగా ప్రతి డప్పు కళాకారుడికి రెండు ఎకరాల భూమి ఇవ్వాలని, పెన్షన్ ఏడు వేలకు పెంచాలి అని, పెన్షన్ వయసు కూడా యాభై సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాలకు తగ్గించాలని, వయసుతో సంబంధం లేకుండా డప్పు కళాకారులందరికీ డ్రెస్సులు, గజ్జలు, సామాగ్రి అంతా ప్రభుత్వం ఇవ్వాలని, బస్సు ప్రయాణాల్లో నలభై శాతం రాయితీ ఇవ్వాలని, ఇలాంటి పది డిమాండ్లతో ప్రభుత్వానికి డిమాండ్ చేయనున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం మండల డప్పు కళాకారుల కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని డప్పు కళాకారులందరూ పాల్గొన్నారు.
ఈరోజు కేవీపీఎస్ అనుబంధ సంఘమైనటువంటి డప్పు కళాకారుల సంఘం మీటింగు కొమరోలు మండలంలోని గోపాలపురం నందు గోపన్నపల్లిగా నందు జరిగింది. ఈ గోపన్నపల్లెకి సంబంధించి దళితులు, అట్లానే కొమరోలు మండలంలో ఉన్నటువంటి అనేక మంది దళిత కాలనీల నుంచి ఈ యొక్క అంబేద్కర్ భవనం వద్దకు రావడం జరిగింది. అందరూ ఏకన్ముఖంతో ఏదైతే డప్పు కళాకారుల గుర్తింపు కార్డులు కావాలని, అట్లానే గుర్తింపు కార్డులు ఉన్నటువంటి వాళ్ళకి వెరిఫికేషన్ పేరుతో ప్రభుత్వం దుందుడుకు చర్యలు చేయడాన్ని వ్యతిరేకిస్తూ, అట్లానే పెన్షన్ని నలభై ఐదు సంవత్సరాలకి కుదించాలని, జిల్లాలో డప్పు, గజ్జెలు, డ్రస్సు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి అని తదితర డిమాండ్లతో ఈ నెల ఇరవై ఐదో తేదీన ప్రకాశం జిల్లా రెండవ మహాసభ ఒంగోలులో జరుగుతూ ఉంది. దీనికి యావన్ మంది తరలి రావాలనే డిమాండ్లతో ఈ యొక్క సమావేశం తీర్మానించడం జరిగింది. ఈరోజు డప్పు అనేటటువంటిది సంస్కృతిలో ప్రధానమైనటువంటి భాగం. కానీ ఈ డప్పుని ఈరోజు ఆదరణకి నోచుకోలేనటువంటి పరిస్థితి ఒకవైపు పాలక వర్గాలు చేస్తున్న ప్రయత్నాల వలన నష్టం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈరోజు పెన్షన్ని సాధారణమైనటువంటి పెన్షన్గా చేస్తున్నటువంటి పరిస్థితి డప్పు కళాకారులు కూడా అట్లానే ఇస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, డప్పు కళాకారులకు ఏడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వమని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా యువతి ఎవరైతే ఉన్నారో యువకులుగా వాళ్ళందరికీ ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు ప్రభుత్వమే నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో అనేక మంది గుర్తింపు కార్డుల కోసం తహతహలాడుతున్నటువంటి పరిస్థితి కూడా ఒకవైపు కనిపిస్తా ఉంది. వెంటనే ప్రభుత్వం దాన్ని గుర్తించి ఈ యొక్క గుర్తింపు కార్డులు కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ సమావేశం సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
దర్శి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా దర్శి పోలీస్ స్టేషన్లో డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ సభకు సంబంధించిన కరపత్రాలను ఎస్ఐఎం మురళితో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రముఖ సంఘ సేవకులు జీవి రత్నం మాట్లాడుతూ రాష్ట్ర దళిత సేన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన దర్శి పురపాలక సంఘం ఎంపీడీఓ కార్యాలయంలో భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ ఆమోద దినోత్సవ సభను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ అధ్యక్షులు రాచపూడి మోషే, కుమ్మరికుంట సత్యం తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రత్యేక కార్యక్రమాన్ని దర్శిలోని ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం ప్రాంగణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేషన్ ఇన్స్పెక్టర్, ఎస్ఐలు, సిబ్బంది కలిసి ఈ వారం నినాదమైన వ్యక్తిగత మరియు సమాజ ఆరోగ్యంను ప్రతిపాదిస్తూ ఒక అవగాహన ర్యాలీని నిర్వహించారు. బహిరంగ మల విసర్జన మరియు మూత్ర విసర్జన వల్ల కలిగే ఆరోగ్య సమస్యలను ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో భాగంగా స్టేషన్లోని రికార్డులు, ఫర్నిచర్, కార్యాలయ గదులు, ఆవరణను పూర్తిగా పరిశుభ్రపరిచారు. వర్షాకాలం నేపథ్యంలో ప్లాస్టిక్ వస్తువులు, కుండీలు, నిల్వ నీరు ఉన్న ప్రాంతాలను పరిశీలించి దోమలు పెరుగుదలకు అవకాశం ఇవ్వకుండా చర్యలు చేపట్టారు. ఇక హరితాంధ్ర ప్రదేశ్ సాధనలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. చెత్తను వేరు చేసి ఒకే చోట స్వీకరించి శాస్త్రీయ విధానంలో తగలబెట్టారు. స్వచ్ఛమైన పరిసరాలు ఆరోగ్యానికి పునాది అని పేర్కొన్న స్టేషన్ సిబ్బంది స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్య సాధనలో కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ చేశారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఆధ్వర్యంలో నిర్వహించిన హరిత ఆంధ్రప్రదేశ్ ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని పెదరవీడు మండలం దేవరాజుగట్టు గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో శనివారం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు హాజరై పాఠశాల ప్రాంగణంలో పండ్ల మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హరిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంతో అత్యంత దూరదృష్టితో పథకాలు రూపొందించి ప్రతి గ్రామంలో పచ్చదనం పెంపు కార్యక్రమాలను వేగంగా అమలు చేస్తున్నారని అన్నారు. ఇక పర్యావరణ పరిరక్షణ, వాతావరణ మార్పుల ప్రభావం నుండి ప్రజలను రక్షించేందుకు చెట్లు పెంపకం అత్యంత ముఖ్యమని ఆయన పేర్కొన్నారు. చెట్టును నాటడం ఒక సేవ మాత్రమే కాదు, భవిష్యత్తు తరాలకు అందించే అమూల్యమైన కానుక. పాఠశాలలో పచ్చందనాన్ని పెంచడం ద్వారా పిల్లలకు పర్యావరణం పట్ల అవగాహనను పెంపొందించాలి అని ఎరిక్షన్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో పెదారవీడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Mottu Srinivasa Reddy, Andhra Pradesh road development corporation director Nakka Srinu, M P D O John Sundaram, A P O Sambaiah, sarpanch Mettu Lakshmidevi, M P T C Danda రమణమ్మతో పాటు నాయకులు, కార్యకర్తలు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక కాన్సెప్ట్ తోటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్ అంటే హై స్కూల్స్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, కస్తూర్బా పాఠశాలలు కానీ, మోడల్ స్కూల్స్ కానీ, అదేవిధంగా ట్రైబల్ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ, ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కానీ, ఇలాగ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్లన్నింటిలో కూడా మరి ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి అక్కడ పచ్చదనాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఈరోజు మనం తీసుకోవడం జరిగింది. దీంట్లో కూడా ప్రధానంగా ఇక్కడ చూస్తే దేవరాజుగడ్డ హై స్కూల్లో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది. దీనికి కారణం ఇక్కడ బాధ్యతగా ఉండేటటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్, ఒక మంచి హెడ్ మాస్టర్ ఇక్కడ ఉండటం, అదేవిధంగా ఇది ప్రధాన మండలంలో పార్టీలో ప్రధానంగా ఉన్నటువంటి నాయకత్వం ఇక్కడ ఉండటం, మా సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అధికార పదవుల్లో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కారణంగా ఇక్కడ కాస్త బాగా అన్ని కార్యక్రమాలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాన్ని పిలుపును మనం ఇచ్చినా అది బాగా యూటిలైజ్ చేసుకునేటటువంటి కదారవేడి మండలం, అదే దేవరాజుగట్టు గ్రామం. ఈరోజు ఒక మంచి పిల్లలకి ఏదైతే చదువుకుంటా ఉన్నారు, చదువుకు తోడుగా ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఇవ్వాలంటే వాళ్ళకి ఇంట్లో అనేక రిస్కులు పడుతూ, టెన్షన్స్ పడుతూ పాఠశాలకు వస్తారు. పాఠశాలలో వచ్చినప్పుడు వాళ్ళు చదువు అవ్వాలంటే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కావాలి, మానసిక ప్రశాంతత కావాలి. ఈ మానసిక ప్రశాంతత కావాలన్నప్పుడు.
ప్రకాశం జిల్లా దర్శిపట్నం పుచ్చమలమెట్టకు చెందిన కొట్నాల బ్రాహ్మణుడు రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయాలు పొందారు. ఈ ఘటన అద్దంకి రోడ్లోని వినాయక స్వామి దేవాలయం సమీపంలో చోటు చేసుకుంది. బ్రాహ్మనాయుడు తన భార్యతో కలిసి బజారుకు వెళ్లేందుకు ద్విచక్ర వాహనంపై బయలుదేరారు. ఈ సమయంలో దర్శి నుండి గుంటూరు వైపు వెళ్తున్న గుంటూరుకు చెందిన పాల వ్యాను వేగంగా వచ్చి దేవాలయం వద్ద ఆగి ఉన్న వారి బైకును బలంగా ఢీకొట్టింది. దీంతో బ్రాహ్మణుడు రోడ్డుపైకి పడిపోగా ఆయనకు ఎడమ కాలుకు తీవ్రంగా గాయం కాగా ఎముక విరిగింది. వెంటనే స్థానికులు స్పందించి బాధితుని దర్శిలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయనకు చికిత్స కొనసాగుతుంది. ప్రమాదానికి కారణమైన పాల వ్యాన్ను దర్శి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్టు పోలీసులు తెలిపారు. ఇవి ఇప్పటి వరకు updates. For more updates keep watching D T V news.